ఆయన sincere police officer, C M Revanth రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆ సాన్నిహిత్యంతోనే కొత్త ప్రభుత్వంలో కీలక పోస్టింగ్ దక్కించుకున్నారు. ఇక ఆ పోస్టుకు డిపార్ట్మెంట్లో ఎంతో క్రేజ్. అలాంటి పోస్టింగ్ ఏరికోరి వరిస్తే ఎవరికైనా లక్కీయే. కానీ ఆ సిన్సియర్ ఆఫీసర్ మాత్రం ఏడాది కూడా ఆ పోస్టులో కొనసాగలేకపోయారు. ప్రభుత్వ పెద్దల ఆశీస్సులు ఉన్నా కీలక పోస్టింగ్ నుంచి ఎందుకు బదిలీ అయ్యారు అనేదే ఇప్పుడు చర్చ. ఇటు పోలీస్ వర్గాల్లోనూ అటు పొలిటికల్ సర్కిల్లోనూ హాట్ టాపిక్ గా మారిన హైదరాబాద్ సిపి బదిలీకి అసలు కారణమేంటి? What's the story?
Hyderabad commissioner police డిపార్ట్మెంట్లో అత్యంత ఇంపార్టెంట్ పోస్ట్. రాష్ట్ర రాజధాని మెట్రోపాలిటన్ సిటీ అయిన హైదరాబాద్ సిపిగా పనిచేయాలని ఐపీఎస్ అయిన ప్రతి ఒక్కరూ కలలు కంటూ ఉంటారు. కానీ కొందరికే ఆ ఛాన్స్ దక్కుతుంది. అలాంటి వారిలో తాజాగా బదిలీ అయిన సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఒకరు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత సిపిగా కొత్తకోట శ్రీనివాసరెడ్డిని ఏరికోరి ఎంపిక చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ ఎస్పీగా పనిచేసిన శ్రీనివాసరెడ్డికి అప్పట్నుంచే రేవంత్తో మంచి సంబంధాలు ఉన్నాయి. ఇక నిజాయితీ, సమర్థత ఆయనకు అదనపు బలాలు. డిపార్ట్మెంటులో పనితీరు విషయంలో ఎలాంటి విమర్శలు లేని శ్రీనివాసరెడ్డిని సిపిగా చేయాలనే ప్రతిపాదన రాగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే అనూహ్యంగా ఒక్క ఏడాది కూడా పనిచేయకుండానే ప్రభుత్వం కొత్తకోటను బదిలీ చేయడం చర్చనీయాంశంగా మారింది. హైదరాబాద్ సిటీ పోలీస్ వింగులో ఎక్కడా పని చేయకపోయినా, ఎక్కువ కాలం లూప్ లైన్లో పనిచేసినా, డీజీ క్యాడర్ లేకపోయినా కేవలం సీఎం రేవంత్ రెడ్డితో అనుబంధం కారణంగా శ్రీనివాసరెడ్డిని సిపిగా నియమించినట్లు చెప్తున్నారు. కానీ ఏడాది తిరగకముందే ఆయనను అకస్మాత్తుగా బదిలీ చేయడం వెనుక అనేక కారణాలు ఉన్నాయంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి రెండు వేల ఆరులో మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీగా పనిచేశారు. ఆ తర్వాత చాలా కాలం లూప్ లైన్ పోస్టులకే పరిమితమయ్యారు. సుదీర్ఘకాలం గ్రే హౌండ్స్, ఆక్టోపసుల్లో పనిచేశారు. అయితే సీఎంతో ఉన్న సంబంధాల వల్ల రేవంత్ సర్కారు కొలువు తీరగానే సిపి బాధ్యతలు అప్పగించినా నిలుపుకోలేకపోవడం వెనుక ఆయన ముక్కుసూటితనమే కారణమని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి హైదరాబాద్ సిపిగా ఎవరున్నా కత్తిమీద సాము చేసినట్లే. మెట్రోపాలిటన్ సిటీ కావడం, వీఐపీల తాకిడి ఎక్కువగా ఉండడంతో శాంతి భద్రతలను నిరంతరం పర్యవేక్షించాల్సి ఉంటుంది. దీంతో ఎక్కువగా సిటీపై అవగాహన ఉన్నవారికే సిపి బాధ్యతలు అప్పగిస్తారు. అయితే శ్రీనివాసరెడ్డికి సిటీ పోలీస్ వింగులో పనిచేసిన అనుభవం లేకపోయినా ప్రభుత్వం నమ్మకం ఉంచింది. కానీ కొన్ని విషయాల్లో ఆయనపై వస్తున్న విమర్శలతో ఇప్పుడు పక్కన పెట్టింది అంటున్నారు. ముఖ్యంగా ఇటీవల ఆయన నిర్వహించిన సమావేశం ప్రభుత్వ పెద్దలకు ఆగ్రహం తెప్పించింది అంటున్నారు.
అదే సమయంలో కింది స్థాయి సిబ్బందితో సఖ్యత లేకపోవడంతో అనేక విమర్శలు ఎదుర్కొన్నారు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. సిబ్బందితో దురుసుగా ప్రవర్తన, చిన్న నిర్లక్ష్యానికి పెద్ద పనిష్మెంట్లు, సరైన విచారణ లేకుండా మెమోలు, సస్పెన్షన్లు అంటూ సిబ్బందిని హడలెత్తించిన సిపి శ్రీనివాసరెడ్డిపై ప్రభుత్వానికి కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు వెళ్లాయంటున్నారు. అదే సమయంలో ప్రభుత్వ పెద్దలకు తలనొప్పులు తెచ్చేలా వ్యవహరించడం కూడా ఆయనను పక్కన పెట్టడానికి ప్రధాన కారణమైంది అంటున్నారు. ఇలా సిబ్బంది పట్ల కఠినంగా వ్యవహరించిన కొత్తకోట శ్రీనివాసరెడ్డి అటు లా అండ్ ఆర్డర్ విషయంలోనూ పెద్దగా మార్కులు సంపాదించలేకపోయారు అంటున్నారు. వరుస హత్యలు నమోదవుతూ ఉండడం, డ్రగ్స్ వాడకం పెరిగిపోవడం, ప్రతిపక్షాల ఆందోళనలను ముందుగా పసిగట్టలేకపోవడం వంటివి ప్రభుత్వ ఆగ్రహానికి కారణమైంది అంటున్నారు. అంతేకాకుండా ఏదైనా పనిపై అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఫోన్ చేసినా సరిగ్గా స్పందించేవారు కారని అంటున్నారు. ఇలా ప్రభుత్వ పెద్దల మాటలను సైతం పెడచెవిన పెట్టిన సందర్భాలు ఉన్నాయంటున్నారు. వాస్తవానికి సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి ముక్కుసూటి మనిషి, నిజాయితీగల ఆఫీసర్. కానీ ఇవే ఆయన బదిలీకి పరోక్షంగా కారణమయ్యాయంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో సాన్నిహిత్యం ఉన్నప్పటికీ మిగిలిన విషయాల్లో ఆయన సమన్వయం చేసుకోలేకపోవడం వల్లే బదిలీకి గురి కావాల్సి వచ్చింది అంటున్నారు.